హలో నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh Congress party అధ్యక్షురాలు ys sharmila కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం పైన చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ వస్తున్నారు. రెండు రోజుల క్రితం క్రితం ఆమె మరికొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు. తన భద్రతను తగ్గించారు, గతంలో ఉన్న భద్రతను పూర్తిగా తగ్గించి కేవలం వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ మాత్రమే తనకు కల్పిస్తున్నారు. భద్రతను తగ్గించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ప్రభుత్వం చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఓ పార్టీ, ఓ జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న తనకు ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రజల దగ్గరికి వెళ్తున్న సందర్భంలో రక్షణ కల్పించడం పార్ట్ ప్రభుత్వం యొక్క బాధ్యత కాదా అంటూ ys sharmila ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, తనకేదైనా జరగాలని ప్రభుత్వం కోరుకుంటుందా అని కూడా ప్రశ్నించారు. లేదు, తనకు ఏదైనా చేయడం కోసం ప్రభుత్వమే ప్రయత్నం చేస్తుందా అంటూ కూడా కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. తనకు ప్రమాదం ఉంది, తనకు ప్రమాదం ప్రభుత్వం వైపు నుంచి ఉందా అనే అనుమానం కలుగుతుంది అంటూ నేరుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పైనే ఆరోపణలు చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా సెక్యూరిటీ ఇవ్వాలంటే, ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఎక్కడైనా ఎవరికైనా సెక్యూరిటీ కల్పించాలి అంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళకుండే థ్రెట్ ఏ రకంగా ఉంది, వాళ్ళకుండే ఇబ్బందులు ఏ రకంగా ఉన్నాయి ఒకటి, లేదా వాళ్ళకుండే ప్రోటోకాల్ ఏంటి, దాన్ని బేస్ చేసుకొని సెక్యూరిటీ కల్పిస్తూ ఉంటారు. షర్మిల తాజా వ్యాఖ్యల నేపథ్యంలో, తాజా విమర్శల నేపథ్యంలో ఆమె తనకు ప్రాణహాని కూడా ఉంది అంటూ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఆమెకు ఉన్న వన్ ప్లస్ వన్ సెక్యూరిటీని టూ ప్లస్ టూగా పెంచుతున్నట్లుగా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకుంది. కానీ ఆమె ఫోర్ ప్లస్ ఫోర్ సెక్యూరిటీ కోరుతున్నారు. టూ ప్లస్ టూ సెక్యూరిటీకి ప్రస్తుతం ప్రభుత్వం అంగీకరించి ఆ సెక్యూరిటీని కల్పించింది. మొత్తంగా తను డిమాండ్ చేసినట్లుగా, తను కోరినట్లుగా ప్రభుత్వం ys sharmila సెక్యూరిటీని పెంచే ప్రయత్నం చేసింది. ఆమె అడిగిన మేరకు, ఆమె కోరిన మేరకు కాకపోయినా గతంలో ఉన్నదానికంటే సెక్యూరిటీని ఇప్పుడు కొంత పటిష్టపరిచింది. దీనిపైన ys sharmila ఎలా రియాక్ట్ అవుతారు? ఇంకా సెక్యూరిటీ కావాలంటారా? ఈ సెక్యూరిటీతో తను స్వేచ్ఛగా ప్రజల దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? చూడాల్సి ఉంది.